కడపలో ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు. కడప ఎంపీ ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు. ఇది ఒక న్యాయ పోరాటం. దీంట్లో ప్రజా తీర్పు కోసం మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. దయచేసి కడప ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది పార్టీలకు అతీతంగా న్యాయం కోసం పోరాడే ఒక ఎలక్షన్. ఒక పక్కన నిందితుడు ఉన్నాడు, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన కేసులో నిందితుడు ఒక పక్కనున్నాడు. ఒక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ, న్యాయం కోసం పోరాడే షర్మిలమ్మ ఒక పక్కనుంది. 5 సంవత్సరాలుగా షర్మిలమ్మ ఈ కేసు పరంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మొదటి నుంచి నాకు ధైర్యం ఇచ్చి ముందరికి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తున్నారు. అందుకే నేను షర్మిలమ్మకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి, తను ఈ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో నిందితులు బయటకు రావాలా అని నమ్మింది. రెండు, వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మకి ఎంపీ చేయాలనుకున్నాడు. పోయిన ఎలక్షన్లో చాలా చాలా ప్రయత్నించాడు, అది కుదరలేదు. కనీసం ఆయన చనిపోయినాక అయినా అది నెరవేరుతుంది అన్న ఆశతోటి ఈ ముందరికెళ్తున్నాము. సో ఈ ఎలక్షన్ పార్టీలకు అతీతంగా అందరూ ప్రజలు ఏ పార్టీ అయినా పార్టీ సంగతి పక్కన పెట్టేసి న్యాయం వైపు ఓటు వేయమని అందరినీ మళ్ళీ మరొకసారి ప్రాధేయపడుతున్నాను. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా సరే, టీడీపీ వాళ్ళైనా సరే, న్యాయం వైపు షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి. Any questions? Any questions? Any questions anybody? చెప్పండి.
భారతి గారు అంటున్నారు ఎన్నికల ప్రచారంలో నిన్నటి మొన్నటి వరకు పులివెందుల్లో సింగిల్ ప్లేయర్గానే వైసీపీ ఉంటుంది, ఇక్కడ మాకు అడ్డే లేదంటున్నారు. మీరేమో న్యాయం అంటున్నారు, ధర్మం అంటున్నారు, లా అండ్ ఆర్డర్ చక్కగా ఉండాలంటున్నారు. ఎలా దీన్ని పరిగణించారు?
పులివెందుల్లో సింగిల్ ప్లేయర్ ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు. పులివెందుల్లో సింగిల్ ప్లేయర్గా ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు. మళ్ళీ అదేమంటున్నారు అంటే ఇంకా ఏమైనా హత్యలు చేయడానికి ప్లాన్ ఉందా ఆమెకి? నేనైతే నా వీలునామా రాసేస్తున్నాను నా పిల్లలకి.
తెగించుకొనే వచ్చాను, అన్నీ తెగించి వచ్చాను ముందరికి. భారతి గారు నన్ను నరికేస్తారా, షర్మిలమ్మని నరికేస్తారా నాకు తెలియదు. సింగిల్ ప్లేయర్గా ఉండాలంటే అదొకటే పాసిబిలిటీ. అగైన్ ఈ హత్య జరిగింది ఆ ఒక్క కారణం గురించి, సింగిల్ ప్లేయర్ ఉండాలా అవినాష్ అని చెప్పి. వివేకానంద రెడ్డి అవినాష్కి ఎప్పుడైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మాట్లాడగలిగే సత్తా ఉంది అన్న భయంతో ఈ హత్య జరిగింది. మళ్ళీ అదే మాట అంటున్నారంటే ఇంకొక ప్లాన్ ఉన్నట్లుగానే ఉంది.
అంటే వివేక హత్యోదంతాన్ని పై పోరాడుతున్నటువంటి మీరు ఆస్తుల బదిలీ విషయం పూర్తిగా భయపడ్డట్టని, మీకు భయపడే ఆస్తులను బదిలీ చేశారంటున్నారు.
నాకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మా ఆయనకి ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మేము మా ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే. సో అన్నిటికీ తెగించి పోరాడుతున్నాం.
అంటే యాజ్ ఏ కంప్లైనెంట్గా మీకు సిబిఐ ఏమైనా రక్షణ కోరుతున్నారు సిబిఐని కానీ?
సిబిఐకి తెలుసు, లోకల్ పోలీస్కు తెలుసు థ్రెట్ ఉందని చెప్పి. నాకైతే లోకల్ పోలీస్ దగ్గర నుంచి అయితే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది, నా మూమెంట్స్ అన్ని వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు ఇన్ఫామ్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి, ఖచ్చితంగా సెక్యూరిటీని పెట్టుకోవాలి అని సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వద్దు అన్నా కానీ లేదు పెట్టుకోవాలి అని చెప్పారు. వాళ్ళకి ఏదైనా ఇంటెలిజెన్స్ ఉంటే మాకు చెప్పండి, మీరు ఇంటెలిజెన్స్ షేర్ చేసుకోకుంటే నాకు ఎట్లా తెలుస్తుంది అంటే దానికైతే ఆన్సర్ చెప్పట్లేదు. ఓన్లీ థింగ్ is మీరు సెక్యూరిటీ అయితే పెట్టుకోండి అని అయితే చెప్పారు.
అంటే రక్షణపరమైనటువంటి చర్యలకు లోకల్ పోలీసింగ్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, ఎట్లా స్పందిస్తారు?
So 1+1 security has been provided. నాకు కానీ మా రాజశేఖర రెడ్డి గారికి కానీ ఇద్దరికి 1+1 సెక్యూరిటీ అయితే ప్రొవైడ్ చేశారు.
తర్వాత విషయానికి వస్తే మరి కొద్ది రోజుల్లోనే సార్వత్రికానికి పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ కానుంది. మీరిద్దరు షర్మిల గారు కానీ మీరు కానీ చేస్తున్నటువంటి, మీరు అన్నట్టుగా ఈ న్యాయ పోరాటం చేస్తున్నారు. దీనిపైన జిల్లా రాజకీయ ముఖ చిత్రం పైన ఏమైనా మీరు చేసినటువంటి ప్రచారం కావచ్చు, మీరు చేసినటువంటి పోరాటం కావచ్చు,
వినిపించట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడతారా?
జిల్లా రాజకీయ ముఖ చిత్రం పైన ఇప్పటి వరకు మీరు కొనసాగించినటువంటి పోరాటం ఈసారి జిల్లా రాజకీయ ముఖ చిత్రాన్ని కానీ మార్చే విధంగా, ఇంక్లూడింగ్ పులివెందుల్లో ఏం జరుగుతుంది? పులివెందుల ప్రజలు కానీ పులివెందుల.
పులివెందుల్లో ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఉంది. అందరూ భావించేది కడప వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి కానీ కంచుకోటని. అది ఇంకా కొంచెం డెప్త్గా పోతే ఆ కంచుకోట ఎందుకంటే పులివెందుల, పులివెందుల ఎందుకంటే లింగాల మండలం. ఇప్పుడు నేను అక్కడ లేను కానీ బట్ లింగాల మండలంకు చెందిన పర్టికులర్గా చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంది. లింగాల మండలం వైఎస్ వివేకానంద రెడ్డిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంది. సౌభాగ్యమ్మ గారు అంటే మా అమ్మగారు లింగాల ఆడపడుచు, నేను లింగాల ఆడపడుచు. సౌభాగ్యమ్మ గారికి పసుపు కుంకుమలు తీసిన వాళ్ళకి లింగాల ప్రజలు సపోర్ట్ చేయరు. వివేకానంద రెడ్డిని గుండెల్లో పెట్టుకుని చూసుకున్న వాళ్ళు అల్లుడిని గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. అతని హత్య చేసి సౌభాగ్యమ్మ గారికి పసుపు కుంకుమలు తీసేశారు, తుడిచేశారు. అటువంటి వాళ్ళకి లింగాల ప్రజలు ఎట్టు పరిస్థితుల్లో సపోర్ట్ చేయరు. లింగాల ప్రజలే కాదు, పులివెందుల ప్రజలు అందరూ పులివెందుల్ని నాన్న కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు. పులివెందుల ప్రజలే సర్వస్వం, కడప ప్రజలే సర్వస్వం అని కష్టపడ్డారు వివేకానంద రెడ్డి గారు. వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, నాకు 100% నమ్మకం ఉంది. ఇది నా గురించి కాదు, ఇది నా గురించి కానే కాదు, ఇది వివేకానంద రెడ్డికి ప్రజలకు ఉన్న సంబంధం గురించి. వివేకానంద రెడ్డి గారు లింగాల, పులివెందుల, కడప ప్రజలకు ఎంత ఆత్మీయుడో ప్రజలకు అందరికీ తెలుసు.
అంటే మేడం, ప్రధానంగా పులివెందుల్లోని మీ ఇంట కుటుంబ సవాళ్ళు తీవ్రతరమైనటువంటి నేపథ్యంలో విజయమ్మ విదేశీయానం వెనక ఉన్నటువంటి సీక్రెట్ ఏంటి? యాక్చువల్లీ షర్మిల గారు సపోర్ట్ చేస్తున్నట్లా లేదంటే జగన్ గారు సపోర్ట్ చేస్తున్నట్టు విజయమ్మ గారు?
విజయమ్మ గారు ఇక్కడి నుంచి పోయారంటే ఇంకా పిల్లలిద్దరూ రెండు వైపులు ఉన్నారు. ఏమి చేయాలో, ఎవరు ఏం చేయాలో సపోర్ట్ చేయలేక గమను పక్కకి వెళ్ళారో అని నేను అనుకుంటున్నాను. బట్ మీరు కరెక్ట్గా ఆన్సర్ కావాలంటే విజయమ్మని అడగాలి. I'm not Vijayamma. ఇంకొకటి మీ ముఖంగా ప్రజలకు అందరికీ చేయాల్సింది ఏంటంటే, ఎంపీ బ్యాలెట్ మొదటి బ్యాలెట్ అవుతుంది, తెల్ల పేపర్ వస్తుంది. తెల్ల పేపర్లో నాలుగో ఓటు షర్మిలమ్మది, నాలుగో ఓటు షర్మిలమ్మది, హస్తం గుర్తు. ప్రజలకు అందరికీ చెప్పవలసింది ఉంది. ఎంపీ బ్యాలెట్ మొదటి ఓటు, నాలుగో ఓటు షర్మిలమ్మది, హస్తం గుర్తు. దయచేసి హస్తం గుర్తుకు ఓటేయండి. ఇంకొకటి గుర్తుంచుకోవాలి, వేరే ఏ సింబల్కి ఓటేసినా, మొత్తం 16 ఉన్నాయి, మొత్తం ఏ సింబల్కి వేసినా అది నిందితుడికే సహాయపడుతుంది. అది మీరు ఏ అదర్ ఓటుకేసినా కూడా అది వైసీపీకి అయి ఉండొచ్చు, టీడీపీకి అయి ఉండొచ్చు, ఏనుగు గుర్తు అయి ఉండొచ్చు, మిగిలిన ఏ గుర్తులైనా అయి ఉండొచ్చు, ఏ ఇతర వేరే ఏ గుర్తులకు వేసినా, ఎందుకంటే అది న్యాయం వైపు కాదు. న్యాయం వైపు కాదు అంటే అది నిందితులకు హెల్ప్ అవుతుంది. సో దయచేసి ప్రజలకు అందరికీ ఒక విన్నపం, హస్తం గుర్తుకి 4వ నంబర్కి షర్మిలమ్మకు ఓటేయండి. ఇది నా తరపున నేను చేయించిన పెటిషన్ ఫ్లయర్, ఇది కూడా మీకు అందరికీ షేర్ చేస్తాను. దయచేసి ఇది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఇంకొకటి, ఇది న్యాయ పోరాటం, ప్రజా తీర్పు కోసం పోరాడే న్యాయ పోరాటం. నేను ఈ న్యాయ పోరాటంలో అందరి ఇండ్లకి వెళ్ళి అందరితో మాట్లాడి చేయడం అసాధ్యమైన పని, చేయాలనుకున్న అసాధ్యమైన పని. ఎందుకంటే ఒక్కదాన్ని నేను, షర్మిలమ్మ ఇద్దరం పోవాలన్నా కానీ అందరి ఇళ్ళకి పోవాలంటే అసాధ్యం. సో దయచేసి ప్రజలందరికీ విన్నపం, మేము మీ ఇండ్లకు రాలేదు అని అనుకోకుండా ఈ న్యాయం కోసం అన్నదానికి మర్యాదనిచ్చి, న్యాయాన్ని గ్రహించి, న్యాయ పోరాటాన్ని గ్రహించి మీరు న్యాయం వైపు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, న్యాయాన్ని గెలిపించాలని అందరినీ వేడుకుంటున్నాను.